గాలే దద్దరిల్లాలే, పొన్నమన్న పేరు వింటే దుమ్మేరేగాలే, డప్పులే మోగాలే, ఇక దరువులే వేయాలే, దుష్మన్ల గుండెల్లో గుబులే పుట్టాలే, అడుగు పెట్టనంటే అదిరిపోవాలే, అన్యాయాలు చేసే వాళ్ళే బెదరాలే. చల్ దుమ్మేరేగాలే, దద్దరిల్లాలే, పొన్నం ప్రభాకరన్న పేరే మోగాలే. అన్న ఎక్కడుంటే అక్కడ పండుగరన్నా, వెంట తిరిగనంటే ఎవరైనా ఫ్యానేరన్నా. కులమతాలకు అతీతంగా కలిసి ఉండే, ప్రతి నిమిషము ప్రజల కొరకు పరితపించే, నీతికి నిలువెత్తు రూపు, ఆరడుగుల మంచు కొండ మన కోసం వస్తుండు పొన్నం ప్రభాకరన్నరా. చల్ దుమ్మేరేగాలే, దద్దరిల్లాలే, పొన్నం ప్రభాకరన్న పేరే మోగాలే, డప్పులే మోగాలే, ఇక దరువులే వేయాలే, దుష్మన్ల గుండెల్లో గుబులే పుట్టాలే.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి.